జయ గురుదేవ్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, సద్గురు సదానంద యోగుల వారికి, శ్రీకృష్ణ పరమాత్ముల వారికి, వేదవ్యాసుల వారికి, శంకరాచార్యుల వారికి, పరమ గురువులందరికీ కూడా శతకోటి పాదాభివందనాలు. ఇప్పుడు సత్యదర్శనం అన్న కార్యక్రమంలో ఒక్కరోజులో శ్రీమద్ భగవద్గీత సారం, దాని కంటిన్యూషన్లో మూడవదైన కర్మయోగం గురించి కొంత తెలుసుకున్నాం ఇంతకుముందు ఎపిసోడ్లో. ఇప్పుడు దాన్ని అలాగే కంటిన్యూ చేద్దాం. సో స్వార్థం లేకుండా చేసే కర్మలను యజ్ఞం అంటారు అని చెప్పి ఇంతకుముందు చెప్పుకున్నాం ఎపిసోడ్లో. అసలు యజ్ఞం అంటే ఏంటి? యజ్ఞం కోసం చేసే కర్మలు తప్ప ఇతర కర్మల్లో ఆసక్తి కలిగి ఉంటే ఈ లోకం కర్మలచే బంధింపబడి ఉంటుంది. కనుక ఓ కుంతీపుత్ర, నువ్వు ఆసక్తి లేని వాడివై యజ్ఞం కోసం చక్కగా నీ కర్తవ్య కర్మలను ఆచరించు. అంటే యజ్ఞం అంటే క్లియర్ డెఫినేషన్ ఏంటంటే స్వార్థం లేకుండా లోక కళ్యాణం కోసం ఆచరించే కర్మ, దాన్ని యజ్ఞం అంటారు. సో ఈ కల్పం ఆరంభంలో బ్రహ్మదేవుడు ప్రజాపతిని వారి ద్వారా ప్రజలను యజ్ఞంతో సృష్టించి వాళ్ళతో మీరు యజ్ఞం ద్వారా పురోభివృద్ధిని సాధించండి, పొందండి అని చెప్పేసి ఇది మీరు కోరిన కోరికలంతా కూడా నెరవేరుస్తుంది అని చెప్పారు. పుట్టిన ప్రజ అంటే అంశాత్మలో అని అర్థం అనుకోండి. ప్రతి అంశాత్మ ఒకానొక పూర్ణాత్మ యొక్క ఉద్భవించింది, పూర్ణాత్మ నుంచి ఉద్భవించింది. ప్రతి ప్రజాపతి అంటే పూర్ణాత్మ తన స్వీయ శక్త్యానుసారము అంశాత్మలను సృష్టిస్తూ ఉంటుంది. ఏ ప్రజాపతి అయినా సరే లోక కళ్యాణం కోసమే సృష్టి చేస్తారు. విశ్వంలోని శక్తులు, ప్రకృతిలోని కార్యకలాపాలు అన్నీ కూడా సేవాభావంతో తన సహజ ప్రవృత్తితో పనిచేస్తూ ఉంటాయి. మీరందరూ ఈ యజ్ఞం ద్వారా దేవతను తృప్తిపరిస్తే వారు కూడా మిమ్మల్ని మరింత వృద్ధిపరుస్తారు. ఇలా పరస్పరం మేలు చేసుకోవడమే శ్రేయస్సును పొందుతారు. యజ్ఞం ద్వారా సంతృప్తులైన దేవతలు మీ అభీష్టమైన భోగాలను మీరు అడగకుండానే ఇస్తారంట. ఆ విధంగా పొందిన భోగాలను ఇతరులకు ఎవ్వరికీ ఇవ్వకుండా కేవలం తాను మాత్రమే అనుభవించేవాడు దొంగ అవుతున్నాడు. అంటే యజ్ఞంలో మిగిలిన దాన్ని తినే సజ్జనులు అంటే కర్మయజ్ఞంలో నిజాయితీగా కష్టించి పనిచేసిన తర్వాత వచ్చిన దానిలో తమ భాగాన్ని మాత్రమే స్వీకరించేవారు సమస్త పాపాల నుండి విముక్తులవుతారు.
తమ స్వంత శరీర పోషణ కోసం అన్నం వండుకున్నవారు పాపాన్నే తింటున్నారు అని. అంటే దీని అర్థం ఏంటంటే, మనం జనరల్గా ఏదైనా సరే మనం చేసుకున్నాక పక్క వాళ్ళకి ఇంత పెట్టాలి అన్నది ఇంపార్టెంట్. లేకపోతే అది దొంగ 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 సొమ్మునే మనం తింటున్నాము అంటారు, దొంగ అవుతున్నాడు అంటారు. అంటే పరోపకారం అన్నది చాలా ఇంపార్టెంట్ అని చెప్పడమే. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనము అన్నది దానికి అర్థం మనకు. సో ఇంకా అన్నం అన్న పాయింట్ ఇక్కడ వచ్చింది కాబట్టి అన్నం గురించి కొద్దిగా తెలుసుకుందాం. సమస్త ప్రాణులు అన్నం నుంచే పుడుతున్నాయి. సో అన్నం ఎక్కడి నుంచి పుడుతుంది? వర్షం వల్ల వస్తుంది. వర్షం దేనివల్ల వచ్చింది? యజ్ఞం వల్ల కలుగుతోంది. యజ్ఞం దేనివల్ల జరుగుతుంది? సత్కర్మ ద్వారా జరుగుతుంది. ఇది సామాన్యంగా అందరికీ అర్థమయ్యేది, కానీ దీనిని కొంచెం సామాన్యంగా అర్థం తెలుసుకున్నాం ఇప్పుడు. ఇక ఆధ్యాత్మికంగా అన్వయించుకోవాలి దీన్ని. సో అన్నం అంటే ఉడికించిన బియ్యం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది అన్నం అంటే అన్నమయ కోశము, లేదంటే భౌతిక శరీరం, అంటే అణు అణు పరమాణు సముదాయంతో కూడిన శరీరము అని అర్థం. అన్నోత్పత్తి వల్ల వర్షం వల్ల అన్నప్పుడు పదార్థం అన్నది శక్తి వల్ల అని అర్థం. ఏదైనా ఒక పదార్థం తీసుకుంటే దానివల్ల శక్తి జనిస్తుంది కదా. ఇక్కడ చెప్పబడిన వర్షం ఏంటంటే వృష్టి అంటారు. దివ్య చక్షుతో మాత్రమే చూడగలం దాన్ని. అంటే ఆకాశగంగా, అంటే కాస్మిక్ ఎనర్జీ అన్నమాట. విశ్వశక్తి అన్నది నిస్వార్థ కర్మల వల్లనే లభిస్తూ ఉంటుంది. స్వార్థంతో ఏ కర్మ చేసినా నీకు విశ్వశక్తి లభించదు. నిస్వార్థ కర్మనే సత్కర్మ అని కూడా అంటారు, సత్కర్మ. సో ఇక్కడ ఆ సత్కర్మ అంటే వేదం వల్ల పుడుతోంది. జ్ఞానం అన్న దానిని పురాతన హిందూ వాంగ్మయంలో వేదం అంటారు. వేదము అక్షర పరబ్రహ్మం, అక్షరం అంటే నశించనిది అని, దాని నుంచి పుడుతోంది అని. దీనిని బట్టి సర్వవ్యాపకమైన అక్షర ప్ర పరబ్రహ్మ ఎల్లప్పుడూ యజ్ఞం ద్వారా అంటే సత్కర్మల ద్వారానే ప్రతిష్ఠుడు ప్రతిష్ఠితుడు అవుతున్నాడని తెలుస్తోంది. ఇది సృష్టి చక్రం. ఈ సృష్టి చక్రం అంతా కూడా దేనివల్ల అంటే యజ్ఞం అన్న దాని ద్వారానే జరుగుతూ ఉంది అనేది. అర్జున, ఈ లోకంలో ఈ విధమైన సృష్టి చక్రానికి అనుగుణంగా ఎవడు పనిచేయడో అతడు ఇంద్రియాలకు లోనై పాపపు జీవితాన్ని గడుపుతూ వ్యర్థంగా జీవిస్తున్నాడు. ఈ సృష్టి చక్రానికి మూలం నాలుగు క్షేత్రాలు ఉన్నాయి. అంటే భౌతిక క్షేత్రము, ప్రాణశక్తి క్షేత్రము, భావనా క్షేత్రము, ఆత్మక్షేత్రము. ఈ నాలుగు ఉన్నాయి. భౌతిక క్షేత్రం అంటే ఇది ఈ శరీరం, మనకు కనపడే శరీరము, అందులో ఉన్న ప్రాణము, మనసు అంటే భావనలు కూడా ఉంది, భావనా క్షేత్రం ఉంటుంది. ఆత్మక్షేత్రము అంటే నేను అన్నది. సో సృష్టి చక్రం యొక్క మూలక్రమం తెలుసుకున్న వాళ్ళు ఈ క్రమంలో సగ్గా జీవిస్తారు. తెలియని వారు ఇంద్రియాలకు లోనై పాపపు జీవితం గడుపుతున్నారు. పాపపు జీవితం నుండి బయటపడాలని ఉత్తములైతే ఆశ్రయించాలి. సో వాడు నేను పాపపు జీవితాన్ని గడుపుతున్నానన్న విషయం తెలుసుకుంటే కూడా చాలు. సో దీని నుంచి బయటపడాలని ఎవరినో ఒకరిని జ్ఞానులను, గురువులను, శాస్త్రాలను ఆదరి ఆశ్రయిస్తారు. అందుకే ఇక్కడ ఉత్తములు అన్న పాయింట్ మీద ఏంటంటే, ఏ మానవుడైతే ఆత్మలోనే క్రీడిస్తూ, ఆత్మలోనే తృప్తి పొందుతూ, ఆత్మలోనే సంతోషపడుతూ ఉంటాడో అలాంటి ఆత్మజ్ఞానికి ఇంకా చేయవలసిన కర్తవ్యం ఏది ఉండదు. సో వీళ్ళనంతా ఉత్తములు అంటారు. ఉత్తములు దేనిని ఆచరిస్తారో మిగతా వారు కూడా దానినే ఆచరిస్తారు. ఉత్తములు దేనిని ప్రామాణికంగా స్వీకరిస్తారో దానినే సమస్త లోకము అనుసరిస్తుంది. మానవుడు ప్రధానంగా అనుకరణశీలి. ప్రజలు నాయకులను, శిష్యులు గురువులను, పిల్లలు పెద్దలను అనుసరిస్తూ ఉంటారు. కనుకనే నేను గురు బాధ్యతను తీసుకున్నాను అంటున్నాడు శ్రీకృష్ణుడు. సో చాలా గొప్ప బాధ్యత ఇది గురు బాధ్యత అంటే. అర్జున, నాకు ఈ మూడు లోకాల్లోనూ చేయవలసిన పని అంటూ ఏది లేదు, మరి పొందదగినది పొందలేనిది అంటూ ఏదీ లేదు. అయినా నేను కర్మ చేయడంలో నిమగ్నమై ఉన్నాను, కర్మలు చేస్తూనే ఉన్నాను. ఒకవేళ ఎప్పుడైనా నేను జాగ్రత్తగా కర్మలలో ప్రవర్తించకపోతే, అంటే అజాగ్రత్తగా ఉంటే, మానవులు అన్ని విధాల నా యొక్క మార్గాన్ని అనుసరించి భ్రష్టులవుతారు. అందుకే నేను ఎప్పుడూ జాగ్రత్తగానే ప్రవర్తించాను. ఉత్తములు, ధ్యానయోగులు, ఆత్మజ్ఞాన పరాయణులు చేసే కర్మలు అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలి. అందరూ సులభంగా గ్రహించేటట్లు ఉండాలి. మాటలు చేతలే కాదు, ఆలోచనలు కూడా ఇతరుల మీద ప్రభావం చూపిస్తాయి. అందుకే పెద్దలు ఎవరైనా సరే, ధ్యానయోగులు, యోగులు కానీ వాళ్ళు చెప్పేటప్పుడు అరే చెప్తున్నది ఎవరికి అన్నది చూసుకొని దాన్ని కొంత వివరంగా చెప్పడానికి, వాళ్ళకి అర్థమయ్యే వరకు వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేయాలి. కొందరు నర్మగర్భంగా చెప్తుంటారు. సో ఎదుటిన్న వాడికి ఆ స్థాయి ఉందో లేదో చూసుకోవాలి. చూసుకొని చెప్తే ఉపయోగపడుతుంది. లేదంటే నర్మగర్భంగా చెప్తే వాడు మళ్ళీ ఇంకొకరిని ఎవరినో ఆశ్రయించాలి. ఆ చెప్పినవాడు సరిగ్గా చెప్పలేదనుకో మళ్ళీ అది కూడా నష్టమే. అందువల్ల ఎవరైనా సరే సులభంగా గ్రహించేటట్టు ఉండాలి. మాటలు చేతలే కాదు, ఆలోచనలు కూడా ఇతరుల మీద చాలా ప్రభావం చూపిస్తాయి. ఇతరులకు గురువు బాధ్యత తీసుకున్న నేను, ఇతరులకు మార్గదర్శనం వహించవలసిన నేను కర్మలను చేయడం మానివేస్తే ప్రజలందరూ నన్నే అనుసరిస్తారు, నా దారిలోనే నడుస్తారు. వారి వారి వృత్తి వ్యాపారాల ధర్మాలను వదిలేసి పనికి మాలిన వారు, అంటే అకర్మణ్యులు అకర్మణ్యులుగా వారు అవుతారు. జీవితాన్ని అట్లాగే గడిపేస్తారు. ధర్మభ్రష్టులు కర్మభ్రష్టులు అవుతారు. వ్యర్థ జీవనం గడుపుతారు. తద్వారా ఏర్పడే అరాచకానికి అప్పుడు నేనే బాధ్యుణ్ణి కదా.
కాబట్టి అర్జున, అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మలు చేస్తున్నట్టే జ్ఞానులు కూడా ఆసక్తి లేకుండా లోకహితం కోసం చేయవలసిన కర్మలు చేస్తూనే ఉండాలి. ఇది చాలామందికి చాలా వరకు ఇంపార్టెంట్ పాయింట్. అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మలు చేస్తున్నట్టే జ్ఞానులు కూడా ఆసక్తి లేకుండా, అంటే ఫలం మీద ఆసక్తి లేకుండా లోకహితం కోసం చేయవలసిన పనులు చేస్తూనే ఉండాలి. సో కర్మలన్నీ కూడా గుణాల ద్వారానే జరుగుతున్నాయి. సో అదంతా కూడా చాలామందికి తెలుసు గుణాలంటే. సో సకల కర్మలు కూడా అన్ని విధాలుగా ప్రకృతి గుణాల ద్వారానే జరుగుతున్నాయి. అయినా సరే అహంకారంతో అన్నీ నేనే చేస్తున్నాను అని అనుకుంటుంటాడు మానవుడు, ఆ జీవుడు. సో మనిషి యొక్క ప్రస్తుత గుణం అన్నది, అంటే ఈ జన్మలో ఈ వర్తమానంలో ఉన్నది అనేక అనేక జన్మల కర్మల ఫలితం. సో ఇప్పుడు మనం రజోగుణంలో ఉన్నామా, సత్వగుణంలో ఉన్నామా, తమో గుణంలో అన్నది ఇది ఒక్క రోజులో వచ్చింది కాదు, ఒక జన్మలో వచ్చింది కాదు, అనేక అనేక జన్మల ఫలితం. నువ్వు ఈ గుణాతీతుడు అయ్యేంత వరకు జీవి అనేక జన్మలు తీసుకుంటూనే ఉంటుంది. ఎందుకంటే గుణాలు అన్నవి క్షణక్షణానికి మారవు. గుణాలు జన్మ జన్మకు కేవలం ఒక మిల్లీమీటర్ చొప్పున మాత్రమే, అంటే రమారమి జన్మ జన్మకు ఒక మిల్లీమీటర్ చొప్పున మాత్రమే మారుతూ ఉంటాయి. కనుక కర్మలు నిందనీయం కావు, మరి గుణాలు నిందనీయం కావు. నిందనీయం కాని వాటితో మనం తాధ్యాత్మ్యం కలిసిపోవడం చెందడం మూర్ఖత అనిపించుకుంటుంది. అకుంఠిత దీక్ష ఉంటే తక్కువ జన్మల్లోనే గుణాతీతులు కావచ్చు. ఇదంతా కూడా మన సాధన మీద ఆధారపడుతుంది. అభ్యాసం అనేది ఎంత కరెక్ట్ బాగా చేయగలిగితే, ఎంత గంటలు గంటలు పెంచుకోగలిగితే వివేకం కొంతగా పెరిగి చాలా తక్కువ సమయంలోనే, తక్కువ జన్మల్లోనే మన గుణాతీతులు అయ్యే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. తమో గుణుల, రజోగుణుల, సత్వగుణుల, నిర్గుణుల కార్యకలాపాలు వేరువేరు. ఎవరి గుణాలకు సంబంధించిన కార్యకలాపాలను వారితోనే చేయనివ్వాలి. ఇతర కార్యకలాపాలకు ఎప్పుడూ అడ్డుపడరాదు. అయితే అడిగినప్పుడు మాత్రం ఇలా చేస్తే అలా అవుతుంది, అలా చేస్తే ఇలా అవుతుంది అని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకు? ఆ జ్ఞానం నీకు ఉంటుంది కాబట్టి. కనుక మొదట మనం పరధర్మము స్వధర్మం గురించి తెలుసుకోవాలి. ఇది నీకు కరెక్టు, ఇది నాకు కరెక్ట్ అని ఎప్పుడు తెలుస్తుందంటే ఆ ధర్మం గురించి నీకు అర్థమైనప్పుడు తెలుస్తుంది. ఇక్కడ పరధర్మము స్వధర్మం అన్న దాని గురించి కొద్దిగా వివరణ తెలుసుకుందాం. చక్కగా ఆచరింపబడిన పరధర్మం కన్నా గుణరహితమైనప్పటికీ, అంటే తక్కువ గుణములతో ఉన్నప్పటికీ కూడా స్వధర్మమే అత్యుత్తమమైనది. ఇది చాలా వరకు చాలామందికి అర్థం కాని పాయింట్ ఇక్కడే. ఆ పరధర్మం గొప్పదైనప్పుడు దాన్నే పాటించవచ్చు కదా అంటాం. నీకు అర్థం కాదు అది ఏది పరధర్మము ఏది స్వధర్మం అన్నప్పుడు. అందుకు నీ స్వధర్మం ఏదైతే ఉందో ఫస్ట్ దాన్ని ఆచరిస్తూ ఉండాలి అంతే.
స్వధర్మాచరణలో మరణం సంభవించినప్పటికీ అది శ్రేయస్కరమే, కానీ పరధర్మం భయంకరమైనది. దీని గురించి ఇంకొంచెం ముందుకు తెలుసుకుందాం. స్వధర్మం అంటే ఎవరు ఏ ఆత్మ పరిమా పరిణామ దశల్లో ఉన్నారో ఆ ఆత్మస్థాయికి తగ్గ ధర్మం అన్నమాట. పరధర్మం అంటే ఇతరులు ఏ ఆత్మ పరిణితి స్థాయిలో ఉన్నవారో వారి వారి ఆత్మ పరిణితి స్థాయిలకు తగ్గ ధర్మాలు అన్నమాట. మనలో సహజ సిద్ధంగా అభిరుచి వాసనలు అనుసరించి ఒకానొక సహజ స్వభావం, సహజ ప్రవృత్తి ఏర్పడుతుంది. అదే మన స్వధర్మం అవుతుంది. సో మన ఆలోచనలకు, మన అభిరుచులకు, వాసనలకు తగ్గట్టుగా మనలో ఒక గుణం వస్తూ ఉంటుంది. అది మన స్వధర్మం. మన స్వధర్మానికి విరుద్ధంగా నడుచుకోవడము, ఇతరుల స్వధర్మాన్ని ఆచరించడము పరధర్మ పాలన అవుతుంది. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం సబబు కాదు. అంటే పులి జీవితంలో నక్క జీవితం ఉంటే నక్క నష్టపోతుంది. పులికి పులిని చూస్తే అంతా భయపడతారని చెప్పేసి దానిలాగా నువ్వు వాతలు పెట్టుకుంటే ఏమవుతుంది? ఏదో ఒక నక్క సందర్భంలో నీ యొక్క నక్క ఊలను బట్టే తెలిసిపోతుంది నువ్వు పులి కాదు నక్క అని చెప్పేసి. అప్పుడైనా నిన్ను చంపేస్తారు. అంతవరకు భయపడించినందుకు ఇంకా తొందరగా చంపేస్తారు. సో నక్క దశలో ఉన్నప్పుడు నక్కలాగే జీవించాలి. స్వధర్మానికి వ్యతిరేకంగా ఓ నక్క జీవించడానికి ప్రయత్నిస్తే ఎన్నో నక్క జన్మలు తప్పవు. స్వధర్మానికి అనుగుణంగా ఓ నక్క జీవిస్తే ఒక నక్క జన్మతోనే సరిపోతుంది. చాలా చక్కటి ఎగ్జాంపుల్ పత్రిగారు ఇచ్చారు ఇది. అట్లాగే కుక్క గాడిద ఒక చిన్న ఎగ్జాంపుల్. ఒకానొక యజమాని ఇంట్లో ఒక దొంగ దూరాడు. వాడిని చూసి కూడా కుక్క మొరగడం లేదు. యజమాని లేపుదామని కూడా దానికి ఏం అనిపించలేదు, ఎందుకు ఊరికే ఉంది అది. సో దాంతో ఈ గాడిద చూసి, అయ్యో దొంగ దూరాడు కదా, అది ఏమి అరవలేదు, కనీసం నేనైనా లేపుదామని చెప్పేసి అది పెద్దగా ఓండ్ర పెట్టింది. దాంతో యజమాని నన్ను అనవసరంగా నిద్రకు చెడగొట్టిన కోపంతో ఫస్ట్ ఒక రెండేట్లు వేసి మళ్ళీ పడుకున్నాడు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైందంటే ఎవరి స్వధర్మాన్ని వాళ్ళు పాటించాలని. కుక్క మొరగాలి, గాడిద మొయ్యాలి. సో ఆపోజిట్ చేస్తే ఏమవుతుంది? ఇట్లాగే దెబ్బలు తినాల్సి వస్తుంది. సో మన స్థాయి ఎదిగినప్పుడు ఆ పరధర్మమే మన స్వధర్మం కాగలదు. కానీ ముందే దానికోసం ప్రాకలాడితే రెక్కలు రాకుండానే ఎగరటానికి ప్రయత్నించడం వంటిది. క్రింద పడి కష్టాలు కొని తెచ్చుకుంటాం. ప్రద్దానికి సమయ సందర్భాలు ఉంటాయి, అందుకే సహనం ఉండాలి ప్రద్దానికి. దోషాలకు మూలము ఇంతకుముందే సూచించినప్పటికీ దాని నుండి స్పష్టమైన సూటి అయిన అర్థాన్ని వెలికి తీయడానికి మళ్ళీ అర్జునుడు అడుగుతున్నాడు. అయితే కృష్ణ, తనకి ఇష్టం లేకపోయినా మనిషి పాపాలు చేస్తూనే ఉన్నాడు కదా, మళ్ళీ అతనిని ప్రేరేపిస్తున్నది ఏంటి? ఆ పాపాలు చేయడానికి ఏం ప్రేరేపిస్తుందంటే శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, రజోగుణం వల్ల కలిగే కామము క్రోధము, అంటే కోరిక కోపము.
అన్ని గుణాలలో రజోగుణ పాపభూయిష్టమైనది. దానివల్లే మనకు కామక్రోధాలు వల్లే మనం ఈ పదే పదే చేస్తున్నాం, కోరికల వల్ల. సో ఇది రజోగుణం పాపభూయిష్టమైంది. ఒకానొక రజోగుణం యొక్క ప్రధాన గుర్తు ఏంటంటే క్రోధం. వాడు రజోగుణంలో ఉన్నాడా లేదంటే వాడి కోరికలు ఎక్కువ ఉన్నా, కోపంలో ఉన్నా, వాడు పిసిరంతా కూడా ఇతరులకు ఇవ్వకున్నా, ఇదంతా కూడా రజోగుణం. క్రోధం అన్నదే ఆత్మకు ప్ర పరమశత్రువు. మానవ జీవితాన్ని నాశనం చేసేది క్రోధం. క్రోధం ఉన్నవారు ఎప్పుడూ తృప్తి చెందలేరు, శాంతిగా ఉండలేరు. ఇతరులను కూడా శాంతిగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు చేయరు. ఎప్పుడూ కొట్లాడుతూనే ఉంటారు ఏదో ఒక కారణంతో. సుఖాలను ఎంతగా అనుభవించినా కామానికైతే తృప్తి ఉండదు. కామం అంటే కోరికకు. నెయ్యి పోసే కొద్దీ అగ్ని మండుతూనే ఉంటుంది. సుఖాలను అనుభవించే కొద్దీ ఆశ పెరుగుతూనే ఉంటుంది. కోరిన వస్తువులు వస్తుంటాయి, నశిస్తుంటాయి, కానీ కోరికలైతే నశించడం లేదు. వస్తువులు వచ్చే కొద్దీ ఆశ పెరుగుతూనే ఉంటుంది. అయితే ఆత్మ పరిణామ క్రమంలో ఇది ఒకానొక తప్పనిసరి దశ. ఆ దశను అనేక జన్మలు వృధా కాకుండా త్వర త్వరగా దాటేసేయాలి, ఆత్మజ్ఞానాన్ని పొందాలి. అది ఎలా పొందాలి అని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ శ్రీకృష్ణుడు చెప్తున్నారు. ఒక వ్యక్తి వివిధ రకాలైన కోరికలను కలిగి ఉన్నప్పుడు అతనిలోని దివ్యత్వాన్ని కప్పివేసే మూడు విధాలైన ఆచరణలోని భేదాన్ని విశ్లేషించాడు. క్లుప్తంగా చెప్పాలంటే మనలోని దివ్యత్వాన్ని కప్పివేసేవి కోరిక. మనము ఆ కోరిక లేకుంటే దివ్యులమవుతాం. ఆ కోరిక వల్ల మనం ఏంటంటే మన దివ్యత్వాన్ని కప్పివేసింది. దానికి ఎగ్జాంపుల్గా ఏం చెప్తున్నారంటే, ఒక చేత నిప్పు, దుమ్ము చేత అద్దము, మావి చేత గర్భంలోని పిండం కప్పబడినట్లే కామం చేత అంటే కోరిక చేత జ్ఞానం కప్పబడి ఉంటుంది. వీటిని శుద్ధి చేసుకుంటే ఎట్లా చేయాలి? నిప్పు మీద ఉన్న నివురు కాస్త విసరాలి, అద్దం మీద ఉన్న దుమ్మును కాస్త తుడిచేయాలి. జ్ఞానం మీద కప్పబడిన కామాన్ని అంటే కోరికలను సుబుద్ధితో నింపాలి. ఎప్పుడైతే సుబుద్ధితో నింపుతావో అప్పుడు దానిపైన ఉన్న ఇదంతా వెళ్ళిపోతుంది. ఇంద్రియాలు, మనస్సు, సామాన్య బుద్ధి ఇవన్నీ కామానికి ఆశ్రయాలు. ఎక్కడుంటాయి? కామం దేనివల్ల కలుగుతుంది అంటే ఇంద్రియాల వల్ల, మనస్సు వల్ల, సామాన్య బుద్ధి వల్ల అని చెప్పబడుతూ ఉంది. ఆ ఇంద్రియాలలో కామం ఆత్మజ్ఞానాన్ని మరుగునపరిచి జీవాత్మను మోహింపజేస్తూ ఉంది. ఇంద్రియాలు బలమైనవి. ఇంద్రియాల కన్నా మనస్సు మనసు కన్నా బుద్ధి గొప్పది, బుద్ధి కన్నా అత్యంత గొప్పదానినే ఆత్మ అని అంటారు. కాబట్టి మొదట మనసు స్వాధీనమైతే ఇంద్రియాలు స్వాధీనమైతే, బుద్ధిని వశపరుచుకుంటే మనసు వశమైపోతుంది. సో దేన్ని దేన్ని వశపరుచుకోవాలని లింక్ చెప్తూ ఉన్నారు. ఓ అర్జున, బుద్ధి కన్నా అతీతమైన ఆత్మను తెలుసుకుని బుద్ధి ద్వారా మనసును వశపరుచుకుని జయించడానికి కష్టమైనటువంటి ఈ కోరిక అనే శత్రువును చంపి జయించు అని చెప్తున్నారు. సో లాస్ట్లో ఫైనల్గా కంక్లూజన్ ఇచ్చేశారు ఆయన. బుద్ధి కన్నా అతీతమైన ఆత్మను తెలుసుకొని దాని ద్వారా మనసును వశపరుచుకొని నెక్స్ట్ స్టెప్లో జయించడానికి కష్టమైనటువంటి మనసును వశపరుచుకుంటే ఇంద్రియాలు వశమైనట్టే, ఇంద్రియాలు వశమైనట్టే కోరిక అనేది నీకు ఆధీనంలో వచ్చినట్టే. సో నీ ఆధీనంలో ఎప్పుడైతే అది వచ్చేసిందో నువ్వు దేనైనా జయించవచ్చు, దాన్ని నశింపజేయచ్చు కూడా. అందుకే ఈ కర్మయోగం అన్నది చాలా చాలా చక్కగా చెప్పారు మనకు శ్రీకృష్ణ పరమాత్ములు. సో దీంట్లో మనం మళ్ళీ ఒక్కసారి రివిజన్ చేసుకోవాల్సిన పాయింట్లు ఏంటంటే, కర్మలు చేయకుండా ఉండలేవు, కర్మలు చేయాల్సిందే. కర్మఫలాలను ఆశించకుండా కర్మలు చేస్తుండాలి, దాన్నే కర్మయోగం అంటారు. స్వధర్మాన్ని ఆశ్రయించే కర్మలు చేయాలి, పరధర్మం అనేది పనికిరాదు. ఆ స్థితికి వచ్చినప్పుడు పరధర్మమే స్వధర్మంగా మనం మార్చుకుంటాం. ఎవరి గుణాలకు సంబంధించిన కార్యకలాపాలను వారి ద్వారానే చేయనీయాలి. సో మనం ఇంట్లో కూడా సంసారంలో కూడా చూస్తుంటాం, అన్ని పనులు అందరివి కలిపి ఒకరే చేస్తుంటారు. అలా చేయకూడదు. అలా చేస్తే ఇతరులు సోమరవుతారు, వారు పొందాల్సిన అనుభవ జ్ఞానాన్ని వాళ్ళు పొందకుండా వెళ్ళిపోతారు. అందువల్ల ఎవరి పనులు వాళ్ళ వాళ్ళ గుణాన్ని అనుసరించి వాళ్ళతోనే చేయనివ్వాలి. కోరిక, కోపం కర్మయోగం ఆచరించ చేయాలనుకున్న వారికి శత్రువులవి. సకల కర్మలు ప్రకృతి గుణాల ద్వారానే జరుగుతున్నాయి. ఆత్మజ్ఞానం ద్వారా ఇంద్రియ మనోబుద్ధులను ఆధీనంలో ఉంచుకొని స్వధర్మాన్ని అనుసరించి ఫలాపేక్ష చేయకుండా కర్మలు చేయడమే కర్మయోగము అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ తన మూడో అధ్యాయంలో అది చెప్పడం జరిగింది. నాలుగవది జ్ఞానయోగం. ఇక్కడ ఆచరణలో ఉన్న రకరకాల యజ్ఞకర్మల గురించి తెలిపి జ్ఞానం అన్నది అన్నిటికంటే ఉత్తమమైనదని, జ్ఞానం ద్వారా మాత్రమే సమస్త కర్మలు భస్మమవుతాయని, అటువంటి జ్ఞాన సముపార్జన కోసము యోగ సాధన అవసరమని శ్రీకృష్ణుడు జ్ఞానయోగం అనే ఈ అధ్యాయంలో చాలా చక్కగా వివరిస్తున్నారు ఆయన. సో ఇక్కడ ఏంటంటే ఆయన నిత్య సత్యమైన ఈ యోగాన్ని పూర్వం ఎప్పుడో నేను సూర్యుడికి చెప్పాను, ఆ సూర్యుడు మనువుకు చెప్పాడు, మనువుకు మనువు ఇక్ష్వాకుడికి చెప్పాడు. ఇలా పరంపరగా అనుష్ఠించబడుతూ వస్తున్న ఈ యోగాన్ని రాజర్షులు అందరూ తెలుసుకున్నదే, అయినా కాలక్రమంలో మరుగున పడిపోయింది. నువ్వు నా స్నేహితుడు కనుక అత్యుత్తమైన రహస్యమైన ఈ యోగాన్ని నీకు చెప్తున్నాను, అందువల్ల నువ్వు జాగ్రత్తగా వినాల్సిందే అని చెప్తున్నాడు. అప్పుడు వెంటనే అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు, క్వశ్చన్ డౌట్ వచ్చేస్తాయి, వచ్చేస్తున్నాయి. ఎందుకంటే శ్రద్ధగా వినేటప్పుడు ప్రతి చిన్న పాయింట్లో కూడా డౌట్లు వచ్చేస్తాయి. సో ఇక్కడ సూర్యుడు చాలా ముందు నుంచే ఉన్నాడు, నువ్వేమో మా మధ్యనే పుట్టావు, కృష్ణావతారం అయినా సరే నువ్వేమో మా మధ్యనే పుట్టావు, నువ్వు చాలా కాలం క్రిందటే సూర్యుడికి యోగం గురించి చెప్పానంటుంటే అర్థం చేసుకున్నావు ఎలా కృష్ణ? అంతే కదా, ఎవరికైనా వచ్చే డౌట్ ఏది. మా మధ్యనే నువ్వు పుట్టావు, మరి సూర్యుడు ముందు నుంచే ఉన్నాడు, తాత తాతలు తండ్రులు వాళ్ళ ఎప్పుడో సూర్యుని భగవానిగా చూశారు, మా మధ్యలో పుట్టావు, నువ్వు ఆయనకి చెప్పానంటే ఎట్లా నేను నమ్మడం ఎలా కృష్ణ అంటున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ఈ జన్మల కన్నా ముందే నీకు నాకు అనేక జన్మలు గడిచాయి అంటున్నాడు. నీకు నాకు అనేక జన్మలు గడిచిపోయాయి, అవి నాకు తెలుసు, నీకు తెలియవు. ప్రతి మనిషి తన మొత్త జన్మ పరంపరలో ఎన్నో జన్మలు తీసుకుంటారు. ప్రతి మనిషి కూడా మొట్టమొదటగా శైశవాత్మగా మానవ శరీరంలో ప్రవేశిస్తాడు. ఆ తర్వాత బాల్యాత్మక, యవనాత్మక, ప్రౌఢాత్మక, వృద్ధాత్మక, విముక్తాత్మక కొన్ని కొన్ని జన్మలు గడిచిన తర్వాత చివరికి పూర్ణాత్మగా మారి ఇంకా జన్మలు చే లేకుండా చేసుకుంటారు. కనుక ఒకానొక యోగికి, ఒకానొక ఆత్మజ్ఞానికి తన జన్మలు తెలిసి ఉంటాయి, ఇతరుల జన్మలు కూడా తెలిసి ఉంటాయి. యోగి కాని వాడికి ఇవేవీ తెలియవు. నా యొక్క ప్రకృతిని వశంలో ఉంచుకొని నా మాయతో నాకు నేనుగా జన్మిస్తూ ఉంటాను అని చెప్తున్నారు పరమాత్మ. అంటే అవతారాలు ఎత్తుతుంటున్నా ఎత్తుతుంటాను అన్నది చాలామందికి తెలిసి ఉంటుంది, దశావతారాలు అని చెప్పేసి. సో అది ఇక్కడ అది చెప్తున్నాడు. అవతారం అన్న పాయింట్ వచ్చినప్పుడు అది చెప్తున్నాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని. అంటే అర్జున, ధర్మం నశించి అధర్మం పెరిగినప్పుడు నన్ను నేను సృష్టించుకుంటూ ఉంటాను. సజ్జనులను రక్షించడానికి, దుర్జనులను శిక్షించడానికి ధర్మ సంస్థాపన కోసం ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తూనే ఉన్నాను. ఎప్పుడూ మంచి అన్నది రక్షింపబడుతూనే ఉంటుంది, చెడు అన్నది శిక్షింపబడుతూనే ఉంటుంది. అనురాగము, కోపము, భయము విడిచిపెట్టి ఎవరిని ఆత్మలో వారు స్థితమై ఎంతోమంది జ్ఞానం జ్ఞాన తపస్సు చేత పవిత్రులై ఆత్మస్వరూపాన్ని పొందారు అని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. ఇంకా చెప్తున్నాడు, ఎవరు ఏ విధంగా నన్ను నన్ను అంటే ఇక్కడ మనం ఆత్మను అని అనుకున్నా కూడా మనకు మంచి రిజల్టే వస్తుంది. నన్ను సేవిస్తే వాళ్ళను ఆ విధంగానే నేను అంటే పరమాత్మను అనుగ్రహిస్తున్నాను. మానవులందరూ ఎప్పుడూ నా మార్గాన్ని అనుసరిస్తున్నారు అంటున్నాడు. కర్మలు వెంటనే సిద్ధించడం కోసము ఈ లోకంలో అనేకులు దేవతల ఆరాధనలు చేస్తుంటారు. మన వాస్తవాన్ని మనమే సృష్టించుకుంటుంటాము. యద్భావం తద్భవతి, మన మతి ఎంతో గతి అట్లాగే ఉంటుంది. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నారు. సో శ్రీకృష్ణ పరమహంస ఒక ఎగ్జాంపుల్ చెప్పారు ఆయన. ఒకడు అడవిలో ప్రయాణమై ఒంటరిగా పోతున్నాడు. అది నడిచి వెళ్ళే కాలం, ఎండ ఎక్కువగా ఉంది. అంతటితో ఒక పెద్ద చెట్టు కనపడింది. దాని కింద పోయి కూర్చున్నాడు, చల్లగా ఉంది. కాసేపటికి బాగా దప్పికయింది. అబ్బా, ఇప్పుడు ఇక్కడి నుంచే ఇక్కడ మంచినీళ్ళు ఉంటే బాగుండు కదా అనుకున్నాడు. వెంటనే నీళ్ళు వచ్చేసాయి, త్రాగాడు. సో వెంటనే ఏమైంది, మళ్ళీ ఆకలి అనిపించింది. నీళ్ళతో పాటు మంచి భోజనం కూడా ఉంటే ఎంత బాగుంటుంది అనుకున్నాడు. వెంటనే భోజనం ఇచ్చింది. అబ్బా, నేను సంకల్ప సిద్ధుని అనుకున్నాడు. ఏమనుకుంటే అది వచ్చేస్తుంది అని కొంచెం చంకలు కూడా గుద్దుకున్నాడు. బాగా భోంచేశాడు. ఇంకా మంచం తిండి ఉంటే ఎంత బాగుంటుంది ఇప్పుడు అని అనుకున్నాడు. వెంటనే అవి కూడా రెడీ అయిపోయాయి. అంత బాగుందా? ఇక వెంటనే భార్య జ్ఞాపకానికి వచ్చింది. వెంటనే ఆమె ప్రత్యక్షమైంది. అరే, ఈ అడవులోకి ఈమె ఎలా వచ్చింది? భూతమేమో అనుకున్నాడు. భూతంగా మారిపోయింది. తినేస్తుందేమో అనుకున్నాడు, తినేసింది. అంటే ఈ కథ ద్వారా మనకి ఏమర్థమైంది చేసుకోవాల్సిందంటే, ఏమిటి కోరికలు కోరుతూ ఉంటే అర్హతను బట్టి తీర్చబడుతూ ఉంటాయి. అలాగే మనం తీసుకున్న అనేక అనేక జన్మలు వ్యర్థంగా భూతంలాగా తినేస్తుంటుంది. కనుక పరమాత్మను ఒక జ్ఞానార్జన కోసమే సేవించాలి. సో ప్రతి జన్మలోనూ కోరికలు కోరుకుంటున్నాం, తీర్చేసుకుంటున్నాము. ఈ కోరికలు కోరడము తీర్చుకోవడం అనేది ఒక భూతంలాగా చెప్పేస్తున్నాను. అందుకే శ్రీకృష్ణుడు అంటున్నారు, ఎవరు ఏ మార్గంలో ప్రయాణించినా ఎన్ని జన్మలు గడిచినా చివరికి అందరూ తన ధ్యాన మార్గాన్ని అనుసరిస్తారు. వేరే దారి ఏం లేదు. తాను ఆత్మను అని గ్రహించవలసిందే. ఎన్ని జన్మల తర్వాత అయినా సరే ఈ ఈ ఆత్మను గ్రహించవలసిందే. ప్రతి జన్మలోనూ ప్రతి యుగంలోనూ ప్రతి ఒక్కరికి అనేక రకాల వాళ్ళు ఉంటారు. విగ్రహారాధన చేస్తున్న వాళ్ళు ఉంటారు, స్తోత్రాలు చేస్తున్న వాళ్ళు ఉంటారు, జపాలు చేస్తున్న వాళ్ళు ఉంటారు, అడవుల్లో వెళ్ళి తపస్సులు చేస్తున్న వాళ్ళు ఉంటారు, ఆత్మజ్ఞానం తెలుసుకున్న వాళ్ళు ఉంటారు, బోధ చేస్తున్న వాళ్ళు ఉంటారు, అనేక రకాల గురువులు ఉంటుంటారు. ఏదైనా సరే తాను ఆత్మను అని గ్రహించవలసిందే ఆఖరికి. లేకపోతే జనన మరణ చక్రంలో పడి తిరుగుతూనే ఉంటాడు. తాను దేహంగానే భావిస్తూ కులం మతం నీది నాది అంటూ జన్మలను వ్యర్థం చేసుకుంటున్నాడు. కులం అన్నది సృష్టింపబడలేదు అని చెప్తున్నాడు ఇక్కడ. వర్ణ వ్యవస్థ మాత్రమే సృష్టించబడింది. సో వర్ణ వ్యవస్థ అంటే అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనే నాలుగు వర్ణాల సముదాయం గుణకర్మల విభాగాన్ని అనుసరించి నా చేత సృష్టించబడింది. గుణం మీదే, పుట్టుక మీద గుణం మీదే ఇది నాలుగు వర్ణాలు ఉన్నాయి. ఈ రకమైన సృష్టికి కర్తను నేనే అయినప్పటికీ నాశనం లేని నన్ను అకర్తగానే నువ్వు తెలుసుకో నువ్వు తెలుసుకో అంటున్నాడు శ్రీకృష్ణుడు. ఏ కులంలో పుట్టామన్నది కాదు, ఏ గుణంలో అన్నదే ఏ గుణంతో పనులు చేస్తున్నావు అన్నదే వర్ణ వ్యవస్థకు మూలం. సో ఇక్కడ ఆ కులం అన్న ప్రసక్తి వచ్చినప్పుడు వర్ణ వ్యవస్థ మీద ఒక సింపుల్గా ఒక నాలుగు లైన్లు ఉన్నాయి. అసలుకు ఆధ్యాత్మిక దృష్టిలో ఈ వర్ణాలను ఇంకొక రీతిగా కూడా మనం అర్థం చేసుకోవాలి. బ్రహ్మనిష్ట గలవాడే బ్రాహ్మణుడు. సింప్లిఫై చేయడం, బ్రహ్మనిష్ట గలవాడే బ్రాహ్మణుడు. అసత్యవాదులను ధిక్కరించేవాడే క్షత్రియుడు. అసత్యాన్ని అధర్మాన్ని ధిక్కరించేవాడు, ఎదిరించేవాడు క్షత్రియుడు. సదా సద్విచారం చేయలేని వ్యవసాయం మరి వ్యాపార బుద్ధి గలవాడే వైశ్యుడు. అంటే వ్యవసాయం వ్యాపారం చేయవాడు వైశ్యుడు. కర్మనిష్ట కర్మనిష్టాపరుడు శూద్రుడు. సో ఈ మానవత్వం పొందడానికి ఈ నాలుగు వృత్తులు ప్రతి మనిషికి అవసరమే, అత్యవసరం ఈ సంఘంలో. అంటే ఇక్కడ కులం అన్నది లేదు, ఉన్నది గుణంతో. ఎప్పుడైతే గుణంతో ఉన్నాము అంటే నువ్వు బ్రాహ్మణ కులంలో పుడితే బ్రాహ్మణులం కాము, ఇది గుర్తుపెట్టుకోవాలి. బ్రహ్మజ్ఞానం కలిగి ఉంటేనే బ్రాహ్మణులు అవుతాము. అదే శుద్ధ సాత్విక గుణము లేదా నిర్గుణము. క్షాత్రజ్ఞానం ఉంటేనే క్షత్రియులము, అదే సాత్విక గుణం. పిరికితనంతో భయపడుతూ జీవించేవాడు రాజుగారికి పుట్టినా కూడా క్షత్రియుడు కాలేడు. ఎంత వైశ్య ధనవంతులలో పుట్టినా తృప్తి అనేది లేకుంటే వైశ్యుడు అనిపించుకోడు, అది రజోగుణము. ఈ మూడు గుణాలు లేనివాడే శూద్రుడు అనిపించుకుంటాడు. కాబట్టి మనల్ని మనమే సృష్టించుకుంటున్నాం. ఇక్కడ ఇక్కడ ఎంతోమందికి డౌట్ వస్తుంది, మరి ఇక్కడ ఎంతోమంది మహా మహాత్ములు ఉన్నారు, ఋషీసులు ఉన్నారు, మరి వారంతా కూడా అనేక కులాల్లో పుట్టారు కదా. చిన్న కులాల్లో పుట్టిన వాళ్ళు కూడా మహర్షులైనారు, బ్రాహ్మణులైనారు. మరి వారిని ఎట్లా మనం గుర్తించాలి? వాళ్ళని ఏ రకంగా తీసుకోవాలి? బ్రాహ్మణుని కింద తీసుకోవాలా, లేదంటే కులంలో పుట్టారు కాబట్టి కుల వ్యవస్థలో శూద్రుడినే తీసుకోవాలా అన్నది అనేక మందికి అనేక రకాల డౌట్లు ఉన్నాయి. సో దాని నుంచి మనం కొంచెం వివరంగా తెలుసుకుందాము వచ్చే ఎపిసోడ్లో. ధన్యవాదాలు.